ఏ ప్రతాప్ నువ్వు
Thanks మా, నువ్వన్నా మద్దతు ఇస్తున్నావు మాకు.
చిన్న బాబు స్లోగన్స్ ఉన్నా బ్రదర్. సచివాలయ ఉద్యోగుల ఐక్యత. మంజూరు చేయాలి నోషనల్ ఇంక్రిమెంట్లు వెంటనే. మంజూరు చేయాలి నోషనల్ ఇంక్రిమెంట్లు వెంటనే. మంజూరు చేయాలి నోషనల్ ఇంక్రిమెంట్లు వెంటనే. We want మంజూరు చేయాలి నోషనల్ ఇంక్రిమెంట్లు వెంటనే. మంజూరు చేయాలి నోషనల్ ఇంక్రిమెంట్లు వెంటనే.
కల్పించాలి పదోన్నతులు వెంటనే, అరియర్స్ వెంటనే, గ్రూప్ నుంచి వెంటనే, వైదొలగండి అధికారిక వాట్సాప్ గ్రూప్ నుంచి వెంటనే పోరాడతాం. గ్రామ వాట్సాప్.
వర్ధిల్లాలి గ్రామ వార్డు ఉద్యోగుల సంఘ ఉద్యోగుల ఐక్యత. We want We want కల్పించాలి నోషనల్ ఇంక్రిమెంట్లు వెంటనే. పెండింగ్ అరియర్స్ వెంటనే వెంటనే.
సార్, నా పేరు మల్లికార్జున, అనంతపురం కార్పొరేషన్ వార్డు వెల్ఫేర్ సెక్రటరీగా పనిచేస్తూ ఈరోజు గ్రామ సచివాలయ ఉద్యోగుల అనంతపురం జేఏసీ నాయకుడిగా పనిచేస్తున్నాం. ఈరోజు ముఖ్యంగా ప్రభుత్వానికి పదహైదు రోజులు అంటే ఇరవై ఐదు రోజుల క్రితమే మా డిమాండ్లు ఏమున్నాయనేది ప్రభుత్వం తెలియపరిచాం. గత ఇరవై రెండో తారీఖు నుంచి ఈ రోజు వరకు కూడా ప్రతిరోజు గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల ప్రధాన సమస్యలైనటువంటి తొమ్మిది నెలల అరియర్స్ని ఇంతవరకు మాకు మూడు నోషనల్ ఇంక్రిమెంట్స్ రావాలి. అదేవిధంగా మాకు పదోన్నతులు అనేది ప్రభుత్వం కల్పించాలి. బట్ ఇంతవరకు పదోన్నతులు అనేది కల్పించలేదు. అదేవిధంగా కొన్ని డిపార్ట్మెంట్లకు ముఖ్యంగా మా మహిళా పోలీసులకు కానీ, అదేవిధంగా మనం గమనించినట్లయితే విలేజ్ వెల్ఫేర్ అండ్ ఎడ్యుకేషన్ అసిస్టెంట్లకు కానీ, వార్డు సచివాలయం ఉన్నటువంటి ఉద్యోగులకు కానీ ఇంతవరకు పూర్తి స్థాయి ఏమున్నాయి మాకు ప్రమోషన్ ఛానల్ అనేది కల్పించలేదు. వాటిని తక్షణమే ప్రమోషన్ ఛానల్ కల్పించాలి, ఛానల్ ఏర్పాటు చేయాలని కూడా డిమాండ్ చేస్తున్నాం ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని. అదేవిధంగా ముఖ్యంగా మనం ఈరోజు గమనించినట్లయితే ప్రభుత్వం అనేది మమ్మల్ని ఇంటింటికి తిప్పేటువంటి వాలంటీర్ విధులకి ఈరోజు తిప్పుతోంది. ఈరోజు మేము గత పదహైదు నెలల నుంచి గమనించినట్లయితే ప్రతి నెల ఏదో ఒక సర్వే, అంటే ఇంటికి పోయి స్టిక్కర్ అతికించాలి, వాళ్ళ వాట్సాప్ సేవలు వినియోగిస్తున్నారా లేదో చూడాలి, లేదంటే వాళ్ళ ఈకేవైసీ చేసుకున్నారా లేదో చూడాలి. ఇలా ప్రతిదీ కూడా ఈరోజు మేము ఒక ప్రభుత్వ ఉద్యోగి కాకుండా పూర్తి రోజు ఒక వాలంటీర్ విధులకి పరిమితం చేస్తూ ప్రభుత్వం మమ్మల్ని తీసుకెళ్తుంది. ఈ ఆత్మగౌరవం అనేది ఉద్యోగులకి దెబ్బతింది కాబట్టి ఈరోజు ప్రభుత్వానికి మాకున్నటువంటి ఆత్మగౌరవాన్ని కాపాడుకుంటూ మాకు రావాల్సినటువంటి ఆరు సంవత్సరాల నుంచి ఏవైతే పెండింగ్లో ఉన్నటువంటి ఆర్థిక అంశాలు ఉన్నాయో వాటన్నిటిని కూడా తక్షణం విడుదల చేయాలని, ఆరు సంవత్సరాలు పూర్తయిన ప్రతి ఉద్యోగి కూడా ఇవాళ ఆటోమేటిక్ మనకు స్కీమ్ ఉంది, అడ్వాన్స్ స్కీమ్ ఉంది. ఆ స్కీమ్ను ప్రభుత్వం విడుదల చేయాలి. మరి ఇంతవరకు విడుదల చేయలేదు. దాన్ని కూడా తక్షణం విడుదల చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఈరోజు అనంతపురం జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా కూడా మా గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల యొక్క ఐక్య వేదిక తరఫున అధికారిక వాట్సాప్ గ్రూప్ నుంచి వైదొలుగుతున్నాం. అదేవిధంగా ఈ నెల పదో తారీఖున చలో విజయవాడ కార్యక్రమాన్ని కూడా లక్ష మందితో నిర్వహిస్తున్నామని చెప్పి ఆంధ్రప్రదేశ్ గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల ఐక్య వేదిక తరఫున మేము గతంలో మా నాయకులు పిలుపునిచ్చారు వైజాగ్లో, దాన్ని కూడా విజయవంతం చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఇక్కడికి ఏఎంసీలో వెల్ఫేర్ సెక్రటరీగా పనిచేస్తున్నానండి. ఇక్కడ మాకు ఇంటింటికి సర్వేలు చేయడం అన్నది ప్రధాన సమస్యగా ఉంది. ఇది మాకు ఆత్మగౌరవం గౌరవానికి సంబంధించిన సమస్య మొదటిదైతే, రెండవది మా భద్రత కూడా. చాలామంది సెక్రటరీస్ పైన, జెంట్స్ పైన కూడా దాడులు జరిగాయి. ఆ విషయం చాలామందికి తెలుసు, పై పై అధికారులకు కూడా తెలుసు. అయినా సరే దీని మీద ఎవరికి కూడా అన్ని తెలిసినా కూడా ఎవరు కూడా దీని మీద దీని మీద స్పందించడం లేదు అధికారులు కూడా. ఏం మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ ఏంటంటే, మా హెల్త్ సెక్రటరీ తను ఎన్సిడి సర్వేలు అన్ని రకాల సర్వేలు చేస్తూ కూడా మళ్ళీ సచివాలయం సంబంధించిన సర్వేలు కూడా చేయాలి. సో ఆమెకి టైం సరిపోక ఆఫ్టర్ ఫైవ్ ఒక అపార్ట్మెంట్ లేక ఒక కాంప్లెక్స్ లేక వెళ్తే మా పర్మిషన్ లేకుండా లోపలికి వచ్చినారని చెప్పేసి ఆమెని నైట్ తొమ్మిది తొమ్మిది ముప్పై వరకు గృహ నిర్బంధం చేశారు. ఆ టైంలో ఆమె అందరికీ కాల్ చేసింది, వాళ్ళ హెల్త్ వాళ్ళ హెల్త్ స్టాఫ్కి కాల్ చేసింది, తర్వాత ఏఎంసీ సారీ వాళ్ళ డీడీఓస్కి అందరికీ కాల్ చేసినా కూడా ఎవ్వరూ కూడా మీ ఐడి కార్డు చూపించండి అని వాళ్ళు రకరకాలుగా నానా మాటలతోనూ దూషించినా కూడా పై అధికారులకు ఇన్ఫామ్ చేసినా కూడా వాళ్ళ సమయంలో ఆ సదరు ప్లేస్కు రాలేదు, ఆమెకు కల్పించాల్సిన బా భద్రతని కూడా కల్పించలేదు. ఇది అమానుషమైనటువంటి విషయం. ఇట్లాంటి సంఘటనలు ఒకటి కాదు, వేల సంఖ్యలో జరిగాయి. లేడీస్కి ముఖ్యంగా మేము ఐదు తర్వాత ఒక ఒక ప్రైవేటు వ్యక్తుల ఇళ్లల్లోకి వెళ్ళి సర్వేలు ఉన్నాయి, ఓటీపీలు చెప్పండి అని అంటే అందరూ ఒకే రకమైన మెంటాలిటీతో ఉండరు ప్రజలు, ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా స్పందిస్తారు. అలాంటప్పుడు మా ఆత్మగౌరవమే కాదు, మా భద్రత కూడా ప్రమాదంలోనే పడుతుంది. దయచేసి దీన్ని గుర్తించండి. ఇంకొక విషయం ఏంటంటే, మేము ఆర్థికపరమైన అంశాలలో ఎంత సఫర్ అవుతున్నామో ఆర్థిక ఆర్థిక ఆర్థికేతర సమస్యల్లో కూడా అంతే సఫర్ అవుతున్నాం. ఆర్థిక పైన ఒకపైన ఇంత రిస్క్ చేసి మేము ఇంత కష్టపడి ఇన్ని రకాల సర్వేలు చేసినప్పటికీ కూడా పోనీ ఆర్థికంగా బలోపేతం అవుతున్నామా అంటే అది లేదు. తొమ్మిది నెలల అరియర్స్కి ఈ రోజు వరకు దిక్కు లేదు. మా నోషనల్ ఇంక్రిమెంట్స్ లేవు. ఎటువంటి ఆర్థిక భద్రత కూడా మాకు ఇంతవరకు కల్పించలేదు. పదోన్నతులు పదోన్నతులు లేకుండా ఆరు సంవత్సరాలైనా పదోన్నతులు లేనటువంటి డిపార్ట్మెంట్ ఏ డిపార్ట్మెంట్ కూడా లేదు. ఈ ఇన్ని విషయాల్లో మేము సఫర్ అవుతున్నాము. అధికారులు కానీ, ప్రభుత్వ కానీ, ప్రభుత్వ పెద్దలు కానీ, మా కన్సర్న్ జిఎస్డబ్ల్యూఎస్ మంత్రి గారు కానీ ఎవరూ దీనిపైన సానుకూలంగా స్పందించకపోవడం అనేది మా చాలా దురదృష్టకరమైనటువంటి విషయము. దీని మీద ప్రభుత్వమే కాకుండా, అధికారులే కాకుండా ప్రజలు కూడా గుర్తించవలసినటువంటి విషయము. దయచేసి ఈ జిఎస్డబ్ల్యూఎస్ వ్యవస్థ ప్రజలకు చాలా దగ్గర చేరువైనటువంటి వ్యవస్థ. ఈ వ్యవస్థని చిన్న చూపు చూడడం అనేది ఆరో వేలులాగా మహాభారతంలో విదురునిలాగా చూడడం అనేది ఇది మంచి విషయం కాదు. ప్రభుత్వానికి ఇది ఇది మంచిది కాదని నేను ఈ విషయం ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. Thank you so much.
నా పేరు సుధాకర్, గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల జేఏసీ నాయకుల్ని. అనంతపురం మున్సిపల్ కార్పొరేషన్లో మేము వర్క్ చేస్తున్నాము. ప్రధానంగా రెండు వేల పంతొమ్మిదిలో మేము రిక్రూట్ అయిపోయిన తర్వాత కేవలం పదహైదు వందల పదహైదు వేల రూపాయలకే మేము వర్క్ చేశాము. దాదాపు రెండు వే రెండు సంవత్సరాలు తొమ్మిది నెలలు. ఆ తర్వాత పర్మనెంట్ చేశారు. పర్మనెంట్ చేసినప్పటి నుంచి రావ న్యాయబద్ధంగా రావాల్సినటువంటి ఇంక్రిమెంట్స్ కానీ ఇవన్నీ ఏవీ చేయలేదు. ఆ డిమాండ్స్ పైన ప్రభుత్వానికి మేము పదే పదే విజ్ఞప్తి చేశాము. ఆ విజ్ఞప్తిని బేఖాతరు చేశారు వాళ్ళు. అయితే ఆ ఆ సందర్భంగా మేము ఏం చేసామంటే ఒక చార్టర్ ఆఫ్ డిమాండ్స్ మీద మా జేఏసీ నాయకత్వం, రాష్ట్ర నాయకత్వం పిలిపించింది. ఆ డిమాండ్స్ పైన పనిచేస్తున్నాం. ఈరోజు ప్రధానంగా మేము అధికారిక వాట్సాప్ నుంచి వైదొలుగుతున్నాము. అయితే పెన్షన్ సేవలు ఒకటో తేదీ పెన్షన్ సేవలకు అవ్వాతాతలకు ఎలాంటి ఇబ్బందులు రానేము, పెన్షన్ యథావిధిగా పంచుతాము. అయితే మా డిమాండ్స్, మా నిరసన రూపాలు అనేటివి వివిధ రూపాల్లో కొనసాగిస్తాము. అట్లాగే మా రాష్ట్ర జేఏసీ నాయకత్వం ఇచ్చినటువంటి పదో తేదీ పిలుపుకి పెద్ద ఎత్తున తరలి వెళ్ళి అక్కడ విజయ జయప్రదం చేయడానికి అందరూ సహకరించాలని, అలాగే ఇక్కడ ఉన్నటువంటి అనంతపురం జిల్లాలో కానీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజా సంఘాలు, రాజకీయ పార్టీలు, గ్రామ వార్డు సచివాలయం వాళ్ళకి ఏం జరుగుతుంది అనేది ఒకసారి పరిశీలించాలి. మేము ఒక విషయం గర్వంగా చెప్పగలం, దాదాపు రెండు కోట్ల సర్వీసుల్ని ప్రజలకు చేయగలిగాము ఇప్పటికీ. కాబట్టి ఇది ఒక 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 సువర్ణ ఒక సువర్ణ రా ఒక మైలురాయి లాంటిది ఇది. కాబట్టి ప్రజా సంఘాలు కానీ ప్రజలు కానీ మేము చేస్తున్నటువంటి ఉద్యమాన్ని అర్థం చేసుకొని మాకు మద్దతు తెలిపి ప్రభుత్వం నుంచి మాకు న్యాయబద్ధంగా రావాల్సినటువంటి అన్ని డిమాండ్స్ని వచ్చే విధంగా సహకరించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ నమస్తే.
సచివాలయ ఉద్యోగుల సమస్యల్లో భాగంగా జేఏసీ వారి పిలుపు మేరకు మేము ఉద్యమం చేపట్టడం జరిగింది. ప్రధానంగా సచివాలయ ఉద్యోగులు ఈ సమస్య ఎదుర్కొంటున్నామని చెప్పడం మొదలు పెడితే విపరీతమైన సమస్యలతోనే సతమతమైపోతున్నాం. మాకు మాతృశాఖలో అనుసంధానం చేయగలిగితే ప్రతి శాఖకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఎవరి పని వాళ్ళు చేసుకోవడానికి వీలవుతుంది. ఒక డిపార్ట్మెంటు శాలరీ ఇచ్చేవాళ్ళు ఒకరు, అజమాయిషీ చేసేవాళ్ళు ఒకరు, ఒక సెక్రటరీ వెల్ఫేర్ విధులు నిర్వర్తించాలి, ఎన్నికల విధులు నిర్వర్తించాలి, ఈకేవైసీ డ్యూటీ చేయాలి. వాళ్ళే అర్థం కాకోకుండా విపరీతమైన పని భారంతో సతమతమవుతున్నారు. దయచేసి లైన్ డిపార్ట్మెంట్ అంటూ ఏర్పాటు చేసి మా నైన్ మంత్స్ అరియర్స్ని విడుదల చేసి మాకు కల్పించాల్సిన ప్రమోషన్లు కూడా కల్పించి మా అన్ని సమస్యలకు ఒక చక్కని పరిష్కారం చూపుతారని కోరుకుంటున్నాం సార్. Thank you.